హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే మనం నాగోల్లో ఉండే షెడ్ దగ్గరికి అయితే వచ్చేసినాం. సో నాగోల్లో ఎన్ని షెడ్లు ఉన్నాయి ఏం అని చెప్పేసి మొత్తం అయితే పూర్తిగా వీడియో అయితే తీద్దాం ఇక్కడ. సో ఇప్పుడైతే మనం రాహుల్ కళాకార్కి వెళ్ళి అయితే వెళ్దాం అక్కడికి. సో మనం లాస్ట్ మంత్ కూడా మనం ఇక్కడ వీడియో తీయడం జరిగింది, వర్క్ అయితే కంప్లీట్ కాలేదు. సో పూర్తిగా లోపలికి వెళ్ళి అయితే చూద్దాం మనం ఎంతవరకు అయిపోయిందో. సో అంతా ఫ్రెండ్స్ ఇక్కడ ఉండే షెడ్లన్నీ నేను చూపిస్తా, వర్క్ ఎంతవరకు అయిపోయింది, గణేష్ రేట్లు ఎట్లున్నాయని చెప్పేసి. సో వీడియోకి వెళ్ళే ముందైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. సో వీడియోకి అయితే వెళ్ళి ఇప్పుడైతే మొత్తం అయితే చూద్దాం. ఫ్రెండ్స్ మనకి షెడ్లు అయితే వచ్చేసి మనకి మెట్రో స్టార్టింగ్ ఉంటుంది కదా, నాగోల్ మెట్రో స్టార్టింగ్లోనే మనకి లెఫ్ట్ సైడ్లో ఉంటాయి, రోడ్డుకి అటువైపులో కూడా ఉంటాయి, అవి కూడా చూపిస్తా. సో ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళి అయితే చూద్దాం. ఇక్కడ చూసినట్టయితే అన్ని కళాకారులకు సంబంధించిన గణేషులు ఇక్కడ ఉంటాయి. సో ఒక మార్కెట్ లాగా ఉంటుంది ఇక్కడ ఈ షెడ్లు అయితే. ఇక్కడ మొత్తం మనకి లోపలికి ఎంట్రీ కాగానే లెఫ్ట్ సైడ్లో అయితే మనకి రాహుల్ కళాకారు ఉంటుంది. సో లోపలికి వచ్చినట్టయితే ఇక్కడ మనకి హనుమంతుని రూపంలో మన గణపతి పైన సవారీ చేస్తుండు. సో ఇక్కడ చూడండి, గూటం పైన మన గణపతి మోడల్స్ అయితే చాలా వరకు ఉన్నాయి ఇందులో. రాహుల్ కళాకార్ అంటే ఫేమస్ అనమాట. ఇక్కడ కనిపిస్తున్న గణేష్ని కూడా ఆల్మోస్ట్ చాలా వరకు ప్రైస్ చెప్తున్నారు. ఆల్మోస్ట్ రాహుల్ కళాకార్కి సంబంధించి ఐడల్స్ అయితే 5 ఫీట్ నుంచి వెళ్ళి 20 ఫీట్స్ వరకు అయితే ఉన్నాయి. ఇక్కడ ప్రైజెస్ కూడా చాలా వరకు చెప్తున్నారు. 5 ఫీట్స్ నుంచి వెళ్ళి 20 ఫీట్స్ వరకు మనకి 5 ఫీట్స్ గణేశుడు ఒక 10,000 15,000 అలా. సో ఈ గణేశుడు ఇక్కడ కనిపిస్తున్న గణేశునికి అయితే ఆల్మోస్ట్ 25,000 చెప్తున్నారు. సో ఇక్కడ ఇంకా వర్క్ అయితే కంప్లీట్ కాలే, ఇక్కడ ప్రాసెస్ అవుతుంది మొత్తం. ఇక్కడ లాస్ట్ ఇయర్ గణేషులు ఉన్నాయి ఇంకా బ్యాక్ సైడ్. ఇంకా పెయింటింగ్ వర్క్ అయితే ఇంకా వారం లోపు కంప్లీట్ చేస్తారని చెప్పేస్తున్నారు వాళ్ళు అన్న వాళ్ళు. ఆల్మోస్ట్ అయితే బుకింగ్ కూడా స్టార్ట్ అయిపోయి చాలా రోజులు అవుతుంది. ఎందుకో ఈ సంవత్సరం అయితే చాలామంది ముందు ముందుగానే బుక్ చేసుకుంటున్నారు గణేషులను. సో మీరు కూడా బుక్ చేసుకోవాలంటే తొందరగా రండి, బుక్ చేసుకోండి గణేషుని. తర్వాత దొరకపోవచ్చు, దొరికిన డ్యామేజ్ అయిన గణేషులు దొరకవచ్చు. ఇప్పుడు ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకా వర్క్ అయితే కంప్లీట్ అయితే స్టార్ట్ కూడా కాలే మొత్తం పెయింటింగ్ వర్క్. ఇక్కడనైతే పైన బాడీ పెయింట్ చేసిర్రు. సో ఇక్కడ నంది మీద కూర్చుండు గణేశుడు, నంది మీద సవారీ చేస్తుండు. ఇక్కడ మొత్తం బ్యాక్గ్రౌండ్ అయితే కలర్ వేసి పెట్టినారు. ఈ లైన్ అంతా ఒకటే మోడల్ అనమాట. ఇక్కడ కనిపిస్తున్న లైన్ అంతా ఒకటే మోడలు. ఇంకో లైన్ చూసుకున్నట్టయితే ఇక్కడ మనకి గూటం పైన ఉన్న గణపతి, ఇక్కడ పెయింటింగ్ వర్క్ అయితే స్టార్ట్ కాలే గణపతికి. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకి పైన కృష్ణుడు, గజరాజులు అటువైపున ఇటువైపున బ్యాక్గ్రౌండ్లో మనకి ఇక్కడ వర్క్ అయితే పూర్తిగా అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. బుకింగ్ కూడా ఆల్మోస్ట్ దగ్గర పడ్డాయని చెప్పేసినారు వాళ్ళు. సో ఇక్కడ చూడండి, ఈ గణేషులకైతే ఆల్మోస్ట్ 35-40 చెప్తున్నారు. ఈ గణేషులకు 6-7 ఫీట్ ఉంటుంది. ఇదంతా ఒకటే మోడల్, ఇదంతా ఒకటే లైన్లో ఒకటే డిజైను. మనకి సింహం పైన కూర్చొని స్వామివారు దర్శనం ఇస్తున్నారు. సో ఆల్మోస్ట్ అయితే మనకి రాహుల్ కళాకార్కి సంబంధించి వర్క్ అయితే ఒక 80% అయితే కంప్లీట్ అయిపోయింది. రాహుల్ కళాకార్కి సంబంధించి షెడ్లో చూసినట్టయితే మనకి ఒక మోడల్కి సంబంధించిన గణేషులు ఆల్మోస్ట్ 30-40 పీసెస్ అయితే ఉన్నాయి.
మోడల్స్ అయితే పెద్దగా డిఫరెంట్ అయితే అనిపిస్తలేదు, అంటే మనకి డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఏం అనిపిస్తలేదు. సో ఒక మోడల్ని ఇంకో వాళ్ళు కాపీ చేసిన లాగానే ఉన్నాయి. చాలా వరకు ఉన్న డిజైన్లు అయితే ఇంకా అన్ని షెడ్లలో అయితే ఉన్నాయి. మొత్తం ఇక్కడ వెళ్ళి కూడా చూద్దాం, ఈ డిజైన్లు ఇంకా బయట షెడ్ల కూడా ఉన్నాయేమో చూద్దాం ఇక్కడ నాగోల్లో. సో రేట్లు అయితే బాగున్నాయి ఫ్రెండ్స్. ఈ సంవత్సరం అయితే ఎందుకు ఆ విధంగా పెరిగిపోయినాయో తెలియదు కానీ సో చాలా వరకు 5 ఫీట్ నుంచి వెళ్ళి 10 ఫీట్ వరకు వినాయకుడికే చాలా వరకు అమౌంట్ అయితే తీసుకుంటున్నారు. మినిమం ఒక మనం 50,000 తీసుకొని వస్తేనే మనకి మంచి గణపతి వస్తుంది. సో పైసలు ఉంటేనే ఏదైనా, పైసలు సంపాదించుకుంటేనే మన గణపతి మన ఇంటికి వస్తాడు. సో మోడల్స్ అయితే చూడండి ఫ్రెండ్స్. వెనక మన శివుడు బ్యాక్గ్రౌండ్, మనకి నాగుపాము ఉంది, వెనక కలరింగ్ ఐస్ ఇంకా వర్క్ ఉంది, ఐస్ వర్క్ వేయలేదు. ఇక్కడ అన్ని మోడల్స్ సేమ్ ఉన్నాయి. రాహుల్ కళాకార్కి సంబంధించి షెడ్లో అయితే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే పెద్దగా అనిపించలేదు నాకైతే. యూనిక్ మోడల్స్ అనేవి, డిఫరెంట్ మోడల్స్ అనేవి అయితే నాకైతే కనిపించలేదు. సో మీరైతే ఒకసారి విజిట్ చేయండి, ఎలా ఉన్నాయో చూడండి, ప్రైస్ నచ్చితే తీసుకోండి, లేట్ చేయకుండా బుకింగ్ అయితే చేసుకోండి.
సో ఇది ఫ్రెండ్స్ మన రాహుల్ కళాకార్కి సంబంధించి వర్క్ అయితే నడుస్తుంది. సో ఆల్మోస్ట్ అయితే బుకింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది, దగ్గర పడి బుకింగ్ కూడా వర్క్ అయితే ఇంకా 4-5 రోజుల్లో కంప్లీట్ అయిపోతుందంట. ఇప్పుడైతే ముందు మనకి రాహుల్ కళాకార్ ముందు ఉన్న షెడ్కి అయితే వెళ్దాం, అక్కడ వర్క్ ఎట్లుందో.
ఫ్రెండ్స్ మనకి ఎంట్రీ అయిన తర్వాత రైట్ సైడ్లో రాహుల్ కళాకార్కి ఆపోజిట్ ఉంటుంది ఈ షెడ్డు. షెడ్డు పేరు అయితే తెలియదు, వాళ్ళని అడిగితే పేరు అయితే ఏం లేదని చెప్పారు. సో ఇక్కడ కూడా వర్క్ అయితే మొత్తం ఆల్మోస్ట్ పెయింటింగ్ వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా హైస్ వర్క్ ఉంది. సేమ్ మోడల్స్ ఉన్నాయి ఇక్కడ గణేషులు అయితే. ఒకటే మోడల్కి సంబంధించి ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి మొదలు పెడితే అక్కడ వరకు అంటే ఆల్మోస్ట్ 30-40 పీసెస్ ఉన్నాయి గణేషులు. సో ఇక్కడ వర్క్ అయితే చేస్తున్నారు చూడండి. ఇక్కడైతే ఒకటే రో అనమాట. ఇక్కడ కూడా చూడండి మనకి పంచముఖ అవతారంలో స్వామివారి దర్శనమిస్తున్నారు గణేశుడు. మొత్తం ఈ మోడల్స్లో కూడా ఆల్మోస్ట్ మనకి 30-40 పీసెస్ ఉన్నాయి. ఈ మోడల్స్లో కూడా మనకి బుజ్జ గణపతి రూపంలో దర్శనమిస్తున్నారు. సో ఇక్కడైతే ఆల్మోస్ట్ ఇంకా బుకింగ్ అయితే స్టార్ట్ కాలేదు ఫ్రెండ్స్. ఇక్కడ వీళ్ళని అడిగితే వర్క్ అయితే కంప్లీట్ కాలేదు, సో ఇంకా టైం పడుతుంది అని చెప్తున్నారు. ఇక్కడ బుకింగ్ స్టార్ట్ కాలేదు కాబట్టి అమౌంట్ అయితే చెప్తలేరు. ఏ గణేష్కి ఎంత రేట్ అని చెప్పేసి అయితే అడిగిన, సో వాళ్ళైతే చెప్తలేరు. మళ్ళీ నెక్స్ట్ మరి మీరు ఎవరైనా వెళ్తే కూడా కింద కామెంట్ చేయండి ఏ గణేష్కి ఎంత రేట్ ఉందో, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇక్కడ వర్క్ అయితే చూడండి ఫ్రెండ్స్. ఈ షెడ్కి సంబంధించి కూడా మనకి 5 ఫీట్ నుంచి వెళ్ళి 20 ఫీట్స్ వరకు అయితే గణేషులు అవైలబుల్ ఉన్నారు. 20 అంటే మ్యాక్సిమం అయితే 20 అయితే లేవు అని ఒక 18 ఫీట్స్ వరకు అయితే ఉన్నాయి ఇక్కడ గణేషులు. ఒకసారి అయితే చూడండి, ఇక్కడ కూడా వచ్చి ఒకసారి విజిట్ చేయండి. ఇక్కడ కూడా ఆల్మోస్ట్ మనకి 1 వీక్లో వర్క్ అయితే కంప్లీట్ అయిపోతుందంట. మరి బుకింగ్ కూడా ఎప్పుడు స్టార్ట్ అవుతుందో తెలియదు, సో వాళ్ళు అయితే చెప్తలేరు. లాస్ట్ ఇయర్ అయితే ఇక్కడ ఒక కాంట్రాక్టర్ తీసుకున్నారు, మేము కూడా ఇక్కడ గణేష్ని తీసుకోవడం జరిగింది. సో మాకైతే మంచిగా అనిపించింది ఇక్కడ గణేష్ని తీసుకున్నప్పుడు. సో ఈ ఇయర్ అయితే మొత్తం ఆల్మోస్ట్ అయితే కింద పీఓపీనే యూజ్ చేసారు. మనకి సీక్ చేస్తారు కదా కింద, మనకి పీటా టైప్లో ఉన్నదాన్ని సీక్ చేస్తారు. సో ఈ ఇయర్ అయితే పీటను అయితే ఎక్కడ మనకి సీక్ అయితే ఎక్కడ వాడలేదు. సో అదొకటి మైనస్ పాయింట్ అనుకోవాలి. ఇక్కడ గణేషులు అయితే బుజ్జ రూపంలో మనకి దర్శనం ఇస్తున్నారు. ఇక్కడ 18-15 ఫీట్స్ వరకు ఉన్నది ఇక్కడ గణపతి. ఇంకా వర్క్ అయితే అసలు స్టార్ట్ కూడా చేయలేదు పెయింటింగ్ వరకు.
ఫ్రెండ్స్, ఇక్కడ కూడా మనకి ఇప్పుడైతే రాహుల్ కళాకారులో చూసినాం కదా మోడల్స్, సేమ్ యాజ్ టీజ్గా ఉన్నాయి. ఇక్కడ కూడా మోడల్స్ సేమ్ డిఫరెన్స్ అయితే ఏం లేదు. ఇక్కడ ఆల్మోస్ట్ మనకు ఒక లైన్ మొత్తం ఉన్నాయి ఒకటే మోడల్లో. చూడండి, కలరింగ్ అయితే అక్కడ ఫినిషింగ్ అయితే చేస్తున్నారు లోపల. మనకి రథం మీద వెళ్తుండు గణపతి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి పక్కన రోకి సంబంధించి చూసినట్టయితే ఇక్కడ కూడా వర్క్ అయితే కంప్లీట్ అయితే కాలేదు. ఇక్కడ చూస్తున్న గణపతి అయితే ఈ ఇయర్ అయితే మనకి ట్రెండింగ్లో ఉంది. ఇక్కడ పక్కన శివాజీ, కింద గజరాజు, మనకి గణపతి ముంబై మోడల్లో ఉన్నాడు. వెనుక సూర్యుడు మోడల్ అనమాట. సూర్యుడు ఉంటే వెలుతురు ఉంటుంది కదా, సో సన్లైట్ పడేలాగా ఇట్లా బ్యాక్గ్రౌండ్ ఉంది వెనుక. ఈ గణేషులు అయితే ఈ ఇయర్ అయితే ట్రెండింగ్ అవుతున్నాయి అనమాట. చాలా వరకు అన్ని షెడ్లలో ఉన్నాయి ఈ మోడల్స్ గణేషులు. సో మీరు కూడా చూడండి ఒకసారి. ఈ మోడల్కి సంబంధించిన గణేషులు ఇక్కడ ఆల్మోస్ట్ ఒక రో ఉంది. ఇక్కడ మళ్ళీ లెఫ్ట్ సైడ్ మనకి నంది పైన కూర్చున్న గణేశుడు. సో ఇక్కడ కూడా మనకి వర్క్ అయితే కంప్లీట్ కాలేదు. వీళ్ళైతే మొత్తం మరి చేస్తున్నారు వర్క్ అయితే, ఎంతవరకు కంప్లీట్ చేస్తారో చూడాలి. టైం అయితే చాలా తక్కువ ఉన్నది, బుకింగ్ కూడా ఇంకా స్టార్ట్ కాలేదు. ఇప్పుడున్న షెడ్ నుంచి మనం అయితే బయటికి వెళ్ళి మనకి ఇంకా బ్యాక్ సైడ్ ఇంకా షెడ్లు అవుతున్నాయి, అక్కడ కూడా వెళ్ళి చూద్దాం మొత్తం పూర్తిగా. ఇంకా అక్కడ ఏమైనా డిఫరెన్స్ మోడల్స్లో గణేషులు ఉన్నారా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం బ్యాక్ సైడ్లో ఉన్న థర్డ్ షెడ్కి అయితే వచ్చేసినాం. ఇక్కడ కూడా పేరు లేదు, ఏం కళాకారం. లోపలికి వెళ్ళి అయితే చూద్దాం. ఇప్పుడు ఇక్కడ చూసినట్టయితే మనకి బ్యాక్ సైడ్లో బ్యాక్గ్రౌండ్లో నెమలితో మనకి స్వామివారి దర్శనం ఇస్తున్నారు. ఇక్కడ కూడా వర్క్ అయితే పూర్తి స్థాయిలో కంప్లీట్ కాలే, పెయింటింగ్ వర్క్ అయితే జరుగుతుంది. మనకి ఫినిషింగ్ అయితే అయిపోయింది. ఇక్కడ గణపతులు అయితే ఒకటే మోడలు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పిన కదా ట్రెండింగ్ అవుతున్న మోడల్ అని. సో ఇక్కడ చూడండి, ప్రతి షెడ్లో ఉన్నాయి గణేషులు అయితే. ఈ గణేషులు అయితే రేట్లు అయితే ఇక్కడ కూడా చెప్తలేరు, బుకింగ్ అయితే స్టార్ట్ కాలేదంట, వర్క్ అయితే నడుస్తుంది. ఇక్కడ కాంట్రాక్టర్ అయితే ఎవరు లేరు. కాంట్రాక్టర్ ఉంటే ముందే బుక్ చేస్తారు కాబట్టి మనం బుకింగ్ ఉంటుంది. ఇక్కడైతే వాళ్ళే నడిపిస్తారు. ఇక్కడ మరి ఎంతవరకు చేస్తారో తెలియదు. ఇక్కడ కూడా ఒక 3-4 డేస్లో వర్క్ అయితే కంప్లీట్ అయిపోతుందని షెడ్డుకు సంబంధించిన వాళ్ళైతే చెప్తున్నారు. సో లోపలైతే వర్క్ అయితే జరుగుతుంది, పెయింటింగ్ వర్క్. ఒకటే మోడల్కి సంబంధించిన గణేషులు ఇక్కడ కూడా చాలా వరకు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మొత్తానికైతే ఈ ఇయర్కి అయితే సంబంధించిన రేట్లు అయితే భారీగా ఉన్నాయి గణేషన్ రేట్లు. సో మీరైతే ఒక్కసారి కంపేర్ చేసుకోండి, ఇంకా వేరే షెడ్లకు సంబంధించి ఇంకో షెడ్కి సంబంధించి చూసుకున్న తర్వాతనే బుక్ చేసుకోండి. రేట్లు అయితే చాలా వరకు ఉన్నాయి. ఒకటి షెడ్కి ఇంకో షెడ్కి చాలా తేడా ఉంది రేట్ల విషయంలో అయితే. ఈ షెడ్కి సంబంధించి అయితే మనకి రేట్ల విషయంలో అయితే ఏం చెప్తలేరు వాళ్ళు. మీరు కూడా బుకింగ్కి వచ్చినప్పుడు కింద కామెంట్ చేయండి రేట్లు ఏ విధంగా ఉన్నాయో. ఫ్రెండ్స్, మనం ఉన్న షెడ్ నుంచి ఆపోజిట్ షెడ్ మనకి ఫోర్త్ షెడ్ చూసినట్టయితే మనకి రామ మందిరంలో స్వామివారి దర్శనం ఇస్తున్నారు ఇక్కడ ఎంట్రన్స్లోనే. సో ఇక్కడైతే ఈ షెడ్డుకు సంబంధించి గణేషులు అయితే పెద్దగా ఏం లేవు అనమాట. చూడండి ఒకసారి మీరు కూడా వచ్చినప్పుడు.
ఫ్రెండ్స్, మనం ఈ షెడ్కు బ్యాక్ సైడ్ ఉన్న షెడ్కి అయితే వెళ్దాం. ఇక్కడ చూడండి, మొత్తం వర్క్ అయితే నడుస్తుంది ఇక్కడ చుట్టుపక్కల మొత్తం. ఫ్రెండ్స్, ఈ షెడ్కి వచ్చినట్టయితే SLN Ganesh idols booking open అంట. మరి ఎంతవరకు రేట్లు ఉన్నాయో ఇక్కడ చూద్దాం. గణేషులు పూర్తయినారా? మీరు ఫ్లెక్సీలో చూసిన ఫోటోని కూడా చూడండి, అదే గణేష్ ట్రెండింగ్ మొత్తం. నేను చెప్పినట్టు చెప్పినా కదా ఆల్రెడీ. సో ఇక్కడ మనకి ఎంట్రన్స్లోనే భారీ గణపతులు మనకి దర్శనమిస్తున్నారు. ఇక్కడ వర్క్ అయితే కంప్లీట్ కాలే, ఒక 2 పీసెస్ అయితే వేసారు ముందడ. సేమ్ మోడల్కి సంబంధించి మనకి 20-30 పీసెస్ ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ షెడ్లో కూడా మనకి 5 ఫీట్ నుంచి వెళ్ళి 15 ఫీట్స్ వరకు అయితే గణేషులు అవైలబుల్ ఉన్నారు. ఇక్కడ అన్ని షెడ్లో ఉన్న గణేషులు కూడా ఇక్కడ ఉన్నారు. ఒకసారి ఇక్కడ కూడా విజిట్ చేయండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, బ్యాక్ సైడ్ అయితే రండి. చెప్పిన కదా ట్రెండింగ్ మనకి గణేశుడు అని. చూడండి, మనకి ఈ మోడల్కి సంబంధించిన గణేషులు ప్రతి షెడ్లో ఉన్నారు. మీరు ఇలాంటి గణేషుని అయితే చూసుకోండి, లుక్ అయితే చాలా బాగుంది. సో ఈ గణేషునికి అయితే వర్క్ అయితే జరుగుతుంది. ఇక్కడ మనకి వైట్ పెయింటింగ్ అయితే ఇస్తున్నారు ఫినిషింగ్లో. ఫ్రెండ్స్, ఈ షెడ్లో అయితే రేట్లు అయితే భారీగా ఉన్నాయి. సో చిన్న చిన్న గణేషులకి 10,000 15,000 చెప్తున్నారు. ఫ్రెండ్స్, మనం బయటకు వచ్చినట్టయితే ఇక్కడ వర్క్ అయితే జరుగుతుంది. చూడండి, ఇక్కడ అచ్చు అయితే వేస్తున్నారు ఇక్కడ. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పక్కనే ఉన్న బట్టి షెడ్కి అయితే వచ్చేసినాం. సో ఇక్కడ చూద్దాం గణేషుల్లో మోడల్స్ ఏ విధంగా ఉన్నాయో. సో మనకి ఎంట్రన్స్లోనే మనకి నెమలిపై కూర్చున్న గణపతి దర్శనమిస్తున్నారు. రైట్ సైడ్లో కూడా మనకి సముద్ర మదనం రూపంలో స్వామివారి దర్శనమిస్తున్నారు ఇక్కడ. సో ఇక్కడ వర్క్ అయితే అసలు స్టార్ట్ కూడా కాలేదు, పెయింటింగ్ వరకు. బుకింగ్ ఇంకా స్టార్ట్ కాలేదని చెప్తున్నారు షెడ్కి సంబంధించిన వాళ్ళు అయితే.
ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకో షెడ్ దగ్గరికి వచ్చేసినట్టయితే వర్క్ అయితే ప్రాసెస్ జరుగుతుంది. ఇక్కడ చూడండి, మొత్తం బయట అయితే గణేషులను పెట్టినారు. లోపల మనకి రామ మందిరంలో స్వామివారి దర్శనం ఇస్తున్నారు. ఇక్కడ పెయింటింగ్ వర్క్ అయితే మొత్తానికి అయితే స్టార్ట్ కాలేదు.
ఫ్రెండ్స్, మనకి నాగోల్లో అయితే ఆల్మోస్ట్ ఉన్న గణేషులు షెడ్లు అయితే చాలా వరకు ఉన్నాయి. ఒకటే మోడల్కి సంబంధించిన గణేషులు అయితే అన్ని షెడ్లలో ఉన్నాయి. మీరు ఒకసారి చూడండి. ఇక్కడ ఆల్మోస్ట్ ఒక గణేషుడు ఉన్న మోడల్ అయితే చాలా వరకు ఉన్నాయి. సో రేట్లు అయితే కంపేర్ చేసుకోండి. ఒకటే దగ్గర మోడల్ ఉందని చెప్పేసి అక్కడ అయిపోవద్దు. గణేషులకు రేట్ ఏ విధంగా ఉందో చూసిన తర్వాతనే డిసైడ్ చేసుకోండి. మనకి దొరకదని చెప్పేసి ముందు ముందు తీసుకొని ఇబ్బంది పడకండి. రేట్లు అయితే చాలా ఘోరంగా ఉన్నాయి రేట్లు, ఒకసారి ఆలోచించి చూడండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ ట్రెండింగ్ గణేషుడు ఉంది కదా, ఈ గణేషునికి అయితే మనకి నాగోల్లో 45, 55 చెప్తున్నారు ఆ గణేషునికి. లెవెల్ ఫీట్స్ వరకు ఉంది గణేషుడు. నేనైతే అడిగి చూసిన, వీడియోలో అయితే చెప్పలేదు కానీ అడిగి చూసిన, ఒక షెడ్లో అయితే 45 చెప్పారు, ఇంకో షెడ్లో అయితే 55 చెప్పారు. ఫ్రెండ్స్, మొత్తానికైతే నాగోల్కి సంబంధించిన షెడ్లో అయితే గణేషులు అయితే చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ అయితే డిజైన్స్ అయితే మోడల్స్ అయితే సేమ్ ఉన్నాయి. సో నేనైతే మొత్తం వీడియోలు ఎంత అయితే అని చెప్పేసి నేను మామూలుగా మొత్తం అయితే చూపిస్తలేను లోపల తిరిగి అయితే. ఇప్పుడు మనం రోడ్ అవతలకి వెళ్దాం. రోడ్ అవతల మనకి రాహుల్ కళాకార్కి సంబంధించి షెడ్ కూడా ఉంది, అక్కడికి వెళ్ళి చూద్దాం అక్కడ.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం రోడ్కి ఆపోజిట్ అయితే వచ్చేసినాం. మనం ఉన్న షెడ్ నుంచి ఆపోజిట్ అయితే వచ్చేసినాం. ఇది రాహుల్ కళాకార్కి సంబంధించిన షెడ్డే. సో ఇందులోకి వెళ్ళి కూడా మనం గణేష్ని చూద్దాం. ఇక్కడ చూడండి, బోర్డు మీద మనకి ఎంట్రన్స్లోనే చాలా కలర్ఫుల్గా మనకి స్వామివార్లు దర్శనమిస్తున్నారు. సో ఇక్కడ చూడండి, మనకి 18 ఫీట్స్ వరకు గణనాథుడు ఉంటాడు. మంచిగా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి ఇక్కడ. ముంబై మోడల్స్లో మనకి మహారాజు రూపంలో మనకి స్వామివారు దర్శనమిస్తున్నారు. సో ఈ మోడల్కి సంబంధించి ఒక 30-40 పీసెస్ అయితే ఉన్నాయండి ఇక్కడ. సో బుకింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది ఇక్కడ ఆల్మోస్ట్ అయితే. రాహుల్ కళాకారు ఇది ఒకటే సేమ్ కాబట్టి బుకింగ్ అయితే ఆల్మోస్ట్ రెండిట్లలో స్టార్ట్ అయిపోయింది. ఫ్రెండ్స్, మొత్తానికైతే మనకి రాహుల్ కళాకారులు కొద్దిగా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో మనకి స్వామివార్లు దర్శనం ఇస్తున్నారు. ఇక్కడ కూడా మనకి 10-15 పీసెస్ ఉన్నాయి ఒక్కొక్క మోడల్లో. రామ మందిరం ఉన్న మోడల్స్లో అయితే చాలా వరకు ఉన్నాయి మనకి గణపతులు. ఈ లైన్ మొత్తం అదే. సో ఈ లైన్ మళ్ళీ డిఫరెంట్. సో చాలా వరకు అయితే ఇక్కడ బుకింగ్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతుంది. రేట్లు కూడా బాగా చెప్తున్నారు ఇక్కడ. ఇక్కడ రామ మందిరంలో ఉన్న మనకి గణపతి అయితే 60-70 థౌసండ్ చెప్తున్నారు ఇక్కడ ప్రైస్ అయితే. మనకి లెవెల్ ఫీట్స్ వరకు అయితే ఉంటాడు గణనాథుడు, లెవెల్ 12 ఫీట్స్ వరకు ఉంటాడు. సో ఇక్కడ బ్యాక్ చూస్తున్నట్టయితే మనకి రాహుల్ కళాకార్కి బ్యాక్ సైడ్ కూడా షెడ్లు ఉంటాయి ఫ్రెండ్స్. అక్కడ కూడా సేమ్ మోడల్స్ ఉన్నాయి గణనాథులు. సో అందుకనే నేను వీడియో తీయలేకపోయినా. సో వీడియోలు ఎంత అవుతుంది అని చెప్పేసి నేను అక్కడికి వెళ్ళలేదు. సో ఇక్కడ చూస్తున్నట్టయితే మనకి ఇప్పుడు మనం అనుకున్నాం కదా ముంబై మోడల్లో ఉన్న గణనాథులు. ఇక్కడ గణపతులకైతే ఆల్మోస్ట్ అయితే వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది మొత్తం పూర్తిగా. అందుకనే కవర్ చేసినారు దుమ్ము గీడ పట్టకుండా. మరి వీళ్ళే చేసారా లేకుంటే బయట నుంచి తయారు చేయించి తీసుకొచ్చారో తెలియదు. సో మనకి రేట్లు అయితే చాలా బాగా చెప్తున్నారు ఇక్కడ రాహుల్ కళాకారులు. ఫ్రెండ్స్, మొత్తానికైతే నాగోల్ షెడ్లకు సంబంధించి సమాచారం అయితే రేట్లు అయితే భారీగా ఉన్నాయి. సో నెక్స్ట్ వీడియోలో మీకు పెద్దంబర్పేటలో గణనాథులకు రేట్లు ఏ విధంగా ఉన్నాయి, మోడల్స్లు ఏ విధంగా ఉన్నాయి, చేంజింగ్ ఉన్నాయి, ఏమైనా డిఫరెన్స్ మోడల్స్లో ఉన్నాయో కూడా అక్కడికి వెళ్ళి మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను మీకు.
సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికి నాగోల్కి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్. అన్ని షెడ్లు అయితే తిరిగేసినాం. సో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఏం లేవు, అంత ఒకటే మోడల్ ఉన్నాయి, కాపీ చేసేసారు అనమాట మోడల్స్ అయితే. సో రాహుల్ కళాకారులనే కొద్దిగా డిఫరెన్స్ అయితే ఉన్నాయి. సో మనకి రాహుల్ కళాకారులో ఇంకో షెడ్డుకు రోడ్ అవతల ఉన్న షెడ్డుకి అయితే మనకి ముంబై స్టైల్లో అయితే మనకి గణేషులు ఉన్నాయి. అక్కడ బుకింగ్ అయితే స్టార్ట్ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ 70% అయితే కంప్లీట్ అయిపోయినాయి. తొందరగా మీరు వచ్చి బుక్ చేసుకోండి, తర్వాత మళ్ళీ మీకు డ్యామేజ్ అయిన గణేషులు కూడా దొరకవచ్చు. కలరింగ్ కాకముందుకు ఇంత బుకింగ్ అయిందంటే మీరు అర్థం చేసుకోండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.